హలో అండి, I'm Sangeetha. Welcome back to my channel. ఇది బొలారం శ్రీ జగన్నాథ స్వామి దేవాలయం. ఈ జగన్నాథ రథాయాత్ర సందర్భంగా ఈ ఆలయాన్ని సందర్శించడం నాకు చాలా సంతోషాన్నిచ్చింది. నేను ఏ ప్రాచీన ఆలయాన్ని దర్శించాలనుకున్నా ఆ ఆలయ విశేషాలన్నింటినీ ముందుగానే తెలుసుకొని వెళ్ళటం నాకు అలవాటు. అలా చేయడం వల్ల నేను ఆ ఆలయాన్ని చాలా ఉత్సాహంగా మంచి అనుభూతితో సందర్శిస్తానన్నది నా అభిప్రాయం. దేవాలయం puri jagannatha స్వామి ఆలయ దేవాలయం తరహాలోనే నిర్మించారు. ఇక్కడ గుడి ప్రవేశ ద్వారం ముందు అరుణ స్తంభం, అలాగే 22 రాతి మెట్లు, మండపం అన్నీ పూరి తరహాలోనే నిర్మించారు. నాకు ఒక్కసారిగా puri jagannatha స్వామిని దర్శించుకున్నట్టుగానే అనిపించింది. ఇక్కడ ప్రవేశద్వార గోపురం స్తంభాలపైన జయదేవ్, తులసీదాస్ గారు, జగన్నాథుడు, రామానుజాచార్యులు, ఆదిశంకరాచార్యులు, అన్యమతానికి చెందిన స్వామివారి భక్తుడు, ఆంజనేయ స్వామి మూర్తులను మనం గమనించవచ్చు. అలాగే ప్రవేశద్వారం గోపురం లోపలి పైన భాగంలో జగన్నాథుడు ఎలా వెలిసారన్న డీటెయిల్ కార్వింగ్స్ కూడా మనం చూడొచ్చు. ఇంద్రద్యుమ్న మహారాజు విష్ణుమూర్తిని చూడాలన్న కోరిక తీవ్రంగా ఉన్న సమయంలో ఒక బ్రాహ్మణుడు నీలమాధవుడు అంటే కృష్ణుడే విశిష్టమైన విష్ణుమూర్తి అని చెప్పడం వల్ల ఆ నీలమాధవుడి కొలువై ఉన్న స్థలం తెలుసుకోమని తన మంత్రి విద్యాపతిని పంపిస్తారు. విద్యాపతి గిరిజన నాయకుడైన విశ్వావసు ఆ నీలమాధవుణ్ణి పూజిస్తారని తెలుసుకొని అతనితో స్నేహం చేసి అతని కుమార్తెను వివాహం చేసుకుని ఆ చనువుతో నీలమాధవ విగ్రహాన్ని చూపించమంటారు. అయితే విద్యాపతి నీలమాధవుణ్ణి దర్శించుకున్నాక రాజుని తీసుకుని వెళ్ళినప్పటికీ ఆ మూర్తి అక్కడి నుంచి మాయమైపోతుంది. రాజు బాధపడుతుండటంతో ఆకాశవాణి సముద్రంలో తేలివచ్చే చెక్కలో శ్రీహరి ఉంటారని చెప్పడంతో అలాగే సముద్రం నుంచి తేలివచ్చిన దారువులతో విగ్రహం చేయడానికి పూనుకుంటారు. ఈ విగ్రహాలను స్వయంగా విశ్వకర్మే చెక్కడానికి వస్తారు. కానీ అతను ఒక షరతు పెడతారు, విగ్రహాలు పూర్తయ్యేంత వరకు తలుపులు తెరవకూడదని. కానీ రాజు ఆసక్తితో మధ్యలోనే తలుపులు తీయడంతో విగ్రహాలు అసంపూర్ణంగా ఉండిపోయాయి. రాజు చాలా బాధపడి ఆ అసంపూర్ణ విగ్రహాలే శ్రీహరి స్వరూపాలని భావించి ప్రతిష్ఠిస్తారు. చేతులు లేకుండా అసంపూర్ణంగా ఉన్నప్పటికీ భక్తులతో మాత్రం పరిపూర్ణంగా పూజలు అందుకుంటున్నారు ఈ జగన్నాథుడు. అలాగే ప్రధాన గర్భాలయం వెలుపలి మండపం గోడలపైన దశావతారాల ఐడల్స్ చాలా బాగా కార్వింగ్ చేసున్నాయి. కానీ నేను క్యాప్చర్ చేయలేకపోయాను. అక్కడ మొబైల్స్ వాడకూడదనే నియమం వల్ల నేను సరిగా క్యాప్చర్ చేయలేకపోయాను. అలాగే గుడి బయట గోడలపైన భాగవతంలోని ఇన్సిడెంట్స్ని చాలా బాగా కార్వ్ చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు, పూతన రాక్షసిని బాలకృష్ణుడు పాలు తాగుతున్నట్టుగా రక్తాన్ని పీల్చేసి చంపేయటం, అలాగే వసుదేవుడు కృష్ణుణ్ణి తీసుకువెళ్ళటం యశోద దగ్గరికి, ఇలా ప్రతి విషయాన్ని చాలా బాగా కార్వింగ్ చేశారు.
ఇక్కడ ఆలయం చుట్టూ శివుడు, ఆంజనేయ స్వామి, లక్ష్మీ అమ్మవారు, వినాయకుడు, విమలాదేవి ఉప ఆలయాలుగా ఉన్నాయి. అన్నింటిలోనూ నన్ను ఆకర్షించిన ఆలయం మాత్రం విమలాదేవి అమ్మవారి ఆలయం. ఈమె ఉగ్రదేవత అయినప్పటికీ ఇక్కడ భైరవి రూపంలో చాలా ప్రశాంతంగా కనిపించారు. కానీ ఆ గోడలపైన కార్వింగ్స్ చాలా మనసుకి కాస్త భయంగానే అనిపించాయి. ఈమె ఇక్కడ జగన్నాథునికి గార్డియన్గా కనపడతారు. పూరిలో సతీదేవి యొక్క నాభిభాగం పడిందని, అక్కడ విమలాదేవి వెలిశారని దేవి భాగవతం చెప్తుంది. అంటే ఇది ఒక శక్తిపీఠం. ఇక్కడ విష్ణు పూజ కంటే ముందుగానే శక్తిని పూజించి నైవేద్యం పెట్టిన తరువాతనే జగన్నాథుడు పూజలు అందుకుంటాడు. అంటే ఇక్కడ స్త్రీ ప్రాముఖ్యతని చాలా బాగా చెప్పారు ఇలాంటి నియమంతో. ఈ ఆలయం ద్వారా ఈ క్షేత్రం ఒకే సమయంలో వైష్ణవ, శైవ, శాక్త సాంప్రదాయాల్ని ఏకీకృతం చేస్తున్న రెండవ దేవాలయం. మొదటి దేవాలయం పూరిలో ఉన్న జగన్నాథ స్వామి దేవాలయం. ఈ ఆలయ ప్రసాదం కూడా ఒడిశా పద్ధతిలోనే తయారు చేసి మహాప్రసాదంగా అందిస్తున్నారు. ఇక్కడ ప్రధాన గర్భంలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర అమ్మ విగ్రహాలు ఎలా కొలువై ఉన్నాయో మా ఇంట కూడా మా చిన్ని జగన్నాథుడు, సుభద్ర అమ్మ ఇక్కడే ఈ ఆలయంలోనే ఆడుకుంటున్నారు. చూడండి, వాళ్ళే మా పిల్లలు.
ఏ ఎత్తుకోవద్దు, ఎత్తుకోవద్దు.